Children, good morning children. పిల్లలు, ఈరోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా తెలుగు, ఇక్కడ మీకు బుక్స్ ఇచ్చాం కదా, తెలుగు వర్క్ బుక్ ఇచ్చామా లేదా? మీ చేతిలో ఏముంది? పెన్సిల్ ఉందా లేదా? ఈరోజు మనము తెలుగు వర్క్ షీట్ అంటే ఈ బుక్లో ఈరోజు ఈ పదం ఏది చెప్పండి. ఈ ఏం పదము? ఏం పదము? ఈ పదం అనమాట. ఇక్కడ ఈతో మొదలయ్యేవి ఏమేమి ఉన్నాయి చెప్పండి పిల్లలు. ఇది ఏమిది ఇక్కడ పైన ఉండేది? Very good. ఏమిది? తర్వాత ఈ తర్వాత ఇక్కడ ఏముంది? కాదు, ఈ ఇటుక. తర్వాత వచ్చి ఇసుక. ఇక్కడ కింద ఇసుక ఉంది కదా. తర్వాత ఇంద్రధనస్సు. ఏది ఇంద్రధనస్సు వికాస్? ఏది ఇంద్రధనస్సు? ఇక్కడ ఫస్ట్ పేజీ. ఇది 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 ఇంద్రధనస్సు. ఎక్కడుంది పిల్లలు? వెరీ గుడ్, అక్కడ కూడా ఉందిలే. ఈరోజు మనము ఈ తెలుగులో ఈ పదంతో మొదలయ్యే వాటి గురించి తెలుసుకుందామా? ఇక్కడ చూడండి, ఈ ఇల్లు, ఈ ఇటుక, ఈ ఇసుక, ఈ ఇంద్రధనస్సు. కాబట్టి ఇక్కడ పైన మనకు చూసారా, ఇక్కడ ఇల్లుంది, ఇటుకుంది, ఇక్కడ ఇటుకుంది, ఇక్కడ ఇల్లుంది. ఆపోజిట్స్ గా ఇక్కడ ఒక లైను, ఇక్కడ ఒక లైన్ ఉంది. ఇక్కడ ఇటుకకు మాత్రమే ఇక్కడ నుంచి ఇక్కడికి గీత గీశారు. ఇప్పుడు మీరందరూ కూడా మీ చేతిలో ఉన్నటువంటి పెన్సిల్ తీసుకొని ఇల్లు ఎక్కడుంది చూడండి. ఇల్లు ఎక్కడుంది? ఇక్కడ ఇల్లు ఉంది. ఇల్లుకి నేరుగా ఇక్కడ గీత వేయండి, గీత వేయండి. ఇల్లుకి నేరుగా ఎక్కడ ఇల్లు ఉందో చూడండి. అక్కడ అక్కడ వేయి వికాస్. ఇల్లుకి నేరుగా గీత వేసావమ్మా శ్రీ విద్య? ఓకేనా, వేసావా? Very good boy, very good boy. ఇప్పుడు ఏమి ఇంద్రధనస్సుకి నేరుగా ఒక గీత వేయండి. ఇట్లా కలపండి, కలపండి. ఇంద్రధనస్సుకి నేరుగా కలపండి. కలుపుతున్నారా? కలిపినారా? కలిపినారు. ఇంద్రధనస్సు ఎక్కడ ఉంటుంది? ఆకాశంలో ఇంద్రధనస్సు. ఇల్లు ఎక్కడ ఉంటుంది? మనమందరూ ఇళ్ళలోనే కదా ఉన్నాము, ఉన్నామా లేదా? ఇల్లు ఏం అవసరం? ఇల్లు లేకపోతే ఎట్లుంటాం మనము? ఇల్లు ఉండడం వల్ల వానకి తడవకుండా, ఎండకి ఎండకుండా, క్రూర మృగాలు వచ్చినా మనల్ని ఒకవేళ కాటేసి చంపేస్తాయి కదా, పాము రాకుండా. తర్వాత మనము ఉండాలని, స్నానం చేయాలన్నా అన్నిటికీ కూడా మనము ఇల్లు ఉండాలా వద్దా? మనకు ఇంట్లో సామాన్లన్నీ మనం భద్రపరచుకొని, బియ్యం మూటలు అన్నీ కూడా మనం ఉండాలా, నిద్రపోవాలా, అన్నిటికీ మనకి ఇల్లు ఉండాలా వద్దా పిల్లలు?
కాబట్టి ఇటుకలు ఏ దానికి ఉపయోగం? ఇటుకలు ఇల్లు కట్టడానికి ఉపయోగం. ఇల్లు కట్టాలంటే ఇటుకలు ఉండాలా వద్దా? పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలన్నా, మన ఇల్లు కట్టాలన్నా, ఒక గోడ కట్టాలన్నా, తర్వాత ఒక కాలేజీ కట్టాలన్నా, ఒక హాస్పిటల్ కట్టాలన్నా అన్నింటినీ మనకు ఉపయోగమా కాదా? ఆ ఇటుకలు ఉండాలా వద్దా? ఆ ఇల్లు స్ట్రాంగ్ గా ఉండాలన్నా, ఫౌండేషన్ బాగుండాలన్నా ఇల్లుకి ఇటుకలు అవసరమా కాదా? ఇప్పుడు ఇసుక కూడా చూడండి, ఇసుకకి నేరుగా గీత గీయండి. ఇసుక పైన గీసారా? ఇసుక పిల్లలు, ఇసుక ఉంది కదా, ఇసుక ఎక్కడుంది? ఇసుక ఏట్లో ఉందా? ఇసుక ఇసుక తెచ్చి ఏం చేస్తాము? ఇసుక తెచ్చి ఏం చేస్తాము? ఇసుక తెచ్చి ఏం చేస్తాము? Very good. ఇసుకతో ఇల్లు కడతాము. సిమెంట్ కలుపుకోవడానికి మనకు ఇసుక అవసరం. ఇక్కడ నాన్న, ఇక్కడ చూడు ఇసుక. ఇల్లు కట్టడానికి ఇసుక అవసరమా కాదా? ఇసుక లేకపోతే ఇల్లు కడతామా? సిమెంట్ కలుపుకోవడానికి ఇసుక కావాలా వద్దా? గట్టి పడాలన్నా, గోడ స్ట్రాంగ్ గా ఉండాలన్నా ఈ సిమెంట్ కి ఇసుక ఖచ్చితంగా మనం కలుపుతామన్నమాట. అవునా కాదా? అవునా కాదా? కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇసుకకి నేరుగా గీత గీసారా చూడండి. గీసావా? Very good, very good. నువ్వు గీసావా? ఎక్కడ ఇసుక నేరుగా గీసావా? గీసావా లేదా? అయిపోయిందా పిల్లలు? అయిపోయిందా? Very good. ఇప్పుడు ఈతో మొదలయ్యే పదాలు చెప్పండి. ఇదేమిది? ఫాస్ట్ గా చెప్పాలి. ఏమిది? Very good. ఏమిది? ఏమిది? ఇదేమిది పక్కన ఉండేది? ఏమిది? Very good. ఇటుక. చూడు మా విజ్ఞాన్, ఇటుక చూపించి. ఇటుక ఎక్కడుందో? ఇక్కడ పైన ఈ పక్క ఇటుక. తర్వాత కూడా ఈతో మొదలయ్యేది ఇసుక. ఇంద్రధనస్సు. ఇంద్రధనస్సు ఎక్కడుంటుంది? వర్షం పడినప్పుడు, ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు ఆకాశంలో ఇంద్రధనస్సు రంగులు రంగులుగా మనము ఎప్పుడైనా చూస్తే ఇట్లా ఉంటుందన్నమాట. ఇంద్రధనస్సు రంగులు రంగులుగా ఎప్పుడైనా వర్షం పడినప్పుడు ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు చూడండి. సాయంత్రం పూటలో చూసినప్పుడు ఆకాశంలో బాగా తలతల తల మెరుస్తూ ఉంటుంది ఇంద్రధనస్సు, రంగులు రంగులుగా, green colour, yellow colour, orange colour, red colour, blue colour, రంగులు రంగులతో మెరిసిపోతూ ఉంటుంది. ఓకేనా పిల్లలు? ఇప్పుడు మీరు నేను తెలుసుకున్నారా ఈ అక్షరంతో మొదలయ్యే? ఒకసారి దానిపైన రుద్దండి, రుద్దేయండి. ఈని రుద్దండి, ఇట్లా చిన్నగా పైనుంచి కింద వరకు ఇట్లా రుద్దండి, రుద్దండి. Very good, very good. ఇప్పుడు కిందకి అలాగే వచ్చిన తర్వాత ఈకి పైన ఇల్లు, ఈకి పైన ఇటుక, ఈకి ఇటు పక్కగా ఇసుక, ఇటు పక్క ఇంద్రధనుస్సు. ఓకేనా పిల్లలు? అందరూ కరెక్ట్గా కలిపారా? ఇక్కడ ఉన్నటువంటి పదాలని జతపరిచారా? ఓకే ఓకే పిల్లలు, thank you. కొట్టండి, క్లాస్ కొట్టండి.